నమస్తే, welcome to three T V news. బుధవారం ఉదయం వనపర్తి జిల్లా సమీకృత కలెక్టరేట్ సముదాయంలో ప్రభుత్వ శాఖలపై మంత్రి జూపల్లి కృష్ణారావు, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, స్థానిక శాసనసభ్యులు తూడిమేడి మేఘారెడ్డి, మక్తల్ శాసనసభ్యులు వాకాటి శ్రీధర్తో కలిసి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి జూపల్లి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ప్రజా సమస్యల పరిష్కారంలో, ఆలోచన విధానంలో, పని విధానంలో, బాధ్యతలు నిర్వర్తించడంలో స్పష్టమైన మార్పు కనబడే విధంగా అధికారులు ప్రజలకు గౌరవం, ప్రజాస్వామ్య పద్ధతిలో న్యాయం చేకూర్చాలని జిల్లా అధికారులకు మంత్రి దిశానిర్దేశం చేశారు. ప్రజా ప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు ప్రజా సేవకులు మాత్రమే అనే విషయాన్ని గుర్తించాలన్నారు. మిషన్ భగీరథపై చర్చ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వేసవి కాలంలో తాగునీటి ఇబ్బందులు లేకుండా ఇప్పటి నుంచే ప్రత్యేక ప్రణాళికతో ముందుకు సాగాలన్నారు. అధికారులు ఇస్తున్న లెక్కలకు క్షేత్రస్థాయిలో ఉన్న లెక్కలకు పొంతన లేదని, సరైన పర్యవేక్షణ లేకపోవడం వల్ల చాలా గ్రామాల్లో మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదన్నారు. ఏజెన్సీకి మిషన్ భగీరథ బిల్లులు వచ్చే ముందు పంచాయతీ సెక్రటరీలు, సర్పంచుల సంతకాలు మాత్రమే కాకుండా గ్రామ మహిళా సంఘాల అధ్యక్షులతో సైతం సంతకాలు తీసుకోవాలని సూచించారు. మరో పది రోజుల్లో మరోసారి సమీక్ష నిర్వహిస్తామని, ఆలోగా తప్పుడు నివేదికలు కాకుండా క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవిక నివేదికలు తయారు చేసి ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. స్పందించిన మంత్రి జూపల్లి ఇప్పటి వరకు కబ్జా అయిన భూములను పరిరక్షించేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు.
వాళ్ళు సంతృప్తి చెందే విధంగా వాళ్ళ సమస్యలను పరిష్కారం చేయాలి. పరిపాలన పూర్తి పారదర్శకంగా ఉండాలి. గతంలో మాదిరి కాకుండా ఇష్టారాజ్యంగా దోపిడీలు, ఇష్టారాజ్యంగా కబ్జాలు, ఇష్టారాజ్యంగా ప్రభుత్వ ధనం కాజేటువంటి పరిస్థితులు కాకుండా కాకుండా స్పష్టంగా పారదర్శకంగా ఉండాలి. అట్లాగే అది ఏ డిపార్ట్మెంట్ అయినా, అది రెవెన్యూ అయినా, పోలీస్ అయినా, ఎవరైనా ఏమైనా ప్రజలకు మనం జవాబుదారి. మనలో ఈ పాయింట్ను స్పష్టంగా అందరూ పాటించాలని చెప్పారు. రెండవది, మీరు సమీక్షా సమావేశంలో ఏవైతే రిపోర్ట్స్ ఇస్తారో, ఉదాహరణకు ఈరోజు సమీక్షలోనే మిషన్ భగీరథ మీద సమీక్షించినాం. మిషన్ భగీరథ సమీక్షలో రిపోర్ట్స్ ప్రకారం ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ గ్రామాలకు తాగునీరు ప్రతి మనిషికి వంద లీటర్ చొప్పున వస్తున్నట్టుగా రాశారు. కానీ వాస్తవంగా అది కాదు, దానికి భిన్నంగా ఉంది. అందుకని ఏ రిపోర్ట్ అయినా ఏదైనా గ్రౌండ్ రియాలిటీకి మ్యాచ్ కావాలి. అంటే గ్రౌండ్లో, గ్రామాలలో వాస్తవ పరిస్థితి ఉందో రిపోర్టులు కూడా అదే ప్రతిబింబించాలి. గ్రామాల పరిస్థితి ఒక రకంగా ఉంటే, పేపర్ల పరిస్థితి ఇంకొకరు ఉంటే ఇంకొక రకంగా ఉంటే అది సహించేది కాదని చెప్పినాం. రెండవది, ఈ మంచినీటికి సంబంధించి గ్రామాలలో సర్పంచులు, పంచాయతీ సెక్రటరీ సంతకాలు తీసుకొని ఇస్తున్నాం, నీళ్లు కరెక్ట్ ఇస్తూ ఉంటారు. అది వాస్తవంగా లేదు. అవసరమైతే ఎక్కడెక్కడైతే గ్రౌండ్ రియాలిటీకి అంటే గ్రామంలో ఏదైతే వాస్తవ పరిస్థితి ఉందో దానికి భిన్నంగా రిపోర్ట్ కనుక ఉంటే అవసరమైతే ఫంక్షన్ హాల్ తీసుకొని ప్రజలను కూడా రప్పించి, ప్రజాప్రతినిధులు రప్పించి ప్రజాప్రతినిధి సమక్షంలో సమీక్ష చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. సో వ్యత్యాసం అనేది ఉండొద్దని కింద స్పష్టంగా చెప్పేది. రెండవది, ప్రభుత్వం భూములు ఉంటాయి, రకరకాల ప్రభుత్వ ఆస్తులు ఉంటాయి, అది వివిధ రూపాలు ఉంటుంది. ఎక్కడ కూడా ప్రభుత్వ ఆదాయానికి గండి పడకుండా ప్రభుత్వ ఖజానా జమ అయ్యే విధంగా, ఎక్కడ కూడా ప్రభుత్వ స్థలాలు కబ్జాలు కాకుండా, కబ్జాలు అయినటువంటి వాటిని, దుర్వినియోగమైనటువంటి వాటిని, ప్రభుత్వ ఖజానాకు కన్నం పెట్టినటువంటి ఏవైతే జరిగినాయో వాటన్నిటిని కూడా తిరిగి వసూలు చేసి ప్రభుత్వ ఖజానాకు జమ చేయాల్సిన అవసరం ఉంది. కబ్జా అయినటువంటి భూములు విడిపించాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఏవైతే ప్రభుత్వం ఎన్నికల సందర్భంలో ఏదైతే హామీలు ఇవ్వడం జరిగిందో ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన వాటన్నింటినీ ఒక్కొక్కటిగా అమలు చేసే కార్యక్రమం చేస్తాం. పూర్తి పారదర్శకంగా, పూర్తి ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగడానికి అవసరమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా డెఫినెట్గా గతానికి, ప్రస్తుతానికి, భవిష్యత్తుకు స్పష్టమైనటువంటి భేదం కనపడే విధంగా ఈనాటి వనపర్తి జిల్లాలో అయినా, నాగర్కర్నూల్ జిల్లా అయినా, ఏ జిల్లాలో అయినా గతానికి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు కావచ్చు, ఇప్పుడున్నటువంటి వాళ్ళు కావచ్చు, ఆ వ్యత్యాసం కొట్టొచ్చినట్టుగా కనపడే కార్యక్రమం జరుగుతుంది. సరే, చాలామంది చాలా రకాలు మాట్లాడుతూ ఉంటారు. ఈనాడు పది సంవత్సరాలు అధికారం వెలుగబట్టిన వాళ్ళు ఇవాళ వచ్చి చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతూ ఉంటారు. వాస్తవాలు ఒకటినే చెప్పేది ఒకటి ఉంది. తీరా మన అసెంబ్లీ సాక్షిగా, అసెంబ్లీ శాసనసభ శాసనసభ సాక్షిగా చర్చ జరిగినప్పుడు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు, సంవత్సరానికి సుమారుగా నలభై వేల కోట్ల పైసలు వడ్డీ అని ఇది వాస్తవ పరిస్థితి. చెప్పింది వేరుంది. అయినా కూడా ఇంత ఇటువంటి ఆర్థిక పరిస్థితి ఉన్నా కూడా మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి అన్ని అంశాలని, అన్ని ఆరు గ్యారెంటీని ఒక్కొక్కటిగా వాటిని అమలు చేసే కార్యక్రమం చేస్తాం. అదే పనిలో ఉన్నాం. ఈ మధ్య కాలంలోనే మనం గ్రామాలలో ప్రజా సదస్సులు పెట్టినాం. వాళ్ళు వచ్చినటువంటి అన్ని కూడా కంప్యూటర్ చేసే కార్యక్రమం చేస్తాము. ఆ కంప్యూటర్ అయిన తర్వాత, మొత్తం డాటా ఎంట్రీ అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో వాటిని స్పీడప్ చేసే కార్యక్రమం చేస్తాం. Okay, thank you very much.